harish rao, ktr, kcr బాధ్యత వహించాలి. ఇంకొకసారి కొత్త ప్రభుత్వం మీద అవాకులు చివాకులు పేల్చి వచ్చిన 15 రోజులు పుట్టినటువంటి బిడ్డ మీద మీరు యుద్ధం చేస్తుంటే దానికంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. కాబట్టి ఇది ముమ్మాటికి మీరు విషం కక్కుతా ఉన్నారు ప్రభుత్వం పైన. మీరున్నటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మీరు సహకరించకుండా, సపోర్ట్ చేయకుండా పదే పదే దీన్ని సవాల్ చేస్తూ, విమర్శలు చేస్తూ మీ విషం కక్కడం కూడా సరికాదు. ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో జ్ఞాన కేంద్రాలు, యుద్ధ వీరులు, పోరాట యోధులు ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం అనేకమైన కష్టాల ఈ ప్రభుత్వం రావడం కోసం మీరు అందరూ కూడా త్యాగం చేశారు. గ్రామాలకు వెళ్లారు. ఉన్నటువంటి అన్ని తల్లిదండ్రులు అందరికీ మీరు ఇవాళ కాంగ్రెస్ రావాలని కోరుకున్నారు. brs విధానాలు మనం పదే పదే చెప్పుకొచ్చినాం మనం అనేక సందర్భాల్లో. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క ఈ దోపిడీకి గురైన దాన్ని కానీ, మేడిగడ్డ బ్యారేజ్ కానీ, మొన్నటువంటి అనేక రకాల ఈ అన్నిటిపైన కూడా విచారణ జరిపించాలి. కేసీఆర్ ఉన్నటువంటి మొత్తం కూడా తిన్నటువంటి లెక్కలతో సహా విచారణ జరిపించి అతనికి మాత్రం శిక్ష పడేలా కూడా ప్రభుత్వం కూడా కఠిన చర్య తీసుకోవాలని కూడా మనం కోరుతాం. ఎందుకంటే కేసీఆర్ ప్రతి దాని మీద అవినీతి ఉంది, ప్రతి దాని మీద కరప్షన్తోనే ముందుకెళ్ళిండు. కాబట్టి telangana లో ప్రతి మైనింగ్ వ్యవస్థను మొత్తం కూడా దెబ్బతీసిండు, ఇసుకని దోసుకున్నాడు. ఇవాళ మొత్తం కూడా బొంగులు ముట్టాడు, బుక్కిండు మొత్తం ఇసుకని. కాబట్టి అనేకమైన చర్చలు ఉన్నాయి, అనేకమైన బాధలు ఉన్నాయి. యూనివర్సిటీకి 6 లక్షల కోట్ల రూపాయలు తిని కూడా యూనివర్సిటీ కనీసం 100 కోట్ల రూపాయలు కూడా ఇచ్చిన సందర్భంలో ఇప్పటికీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు నెలకు 2వ తారీఖు 3వ తారీఖు వచ్చే జీతాలు ఇవాళ 20 నెల 20 తారీఖు వచ్చినా లేకపోతే నెల 2 నెలలు అయినా కూడా జీతాలు రాని పరిస్థితి. ఆ బడ్జెట్ కు, ఆ లోటు బడ్జెట్ అంత కారకులు ఎవరు? కేసీఆరే కదా. నేను అనేది అన్ని వ్యవస్థల్లో ఎలక్షన్ మూమెంట్ లో నాకు మొన్న ఒక అధికారి చెప్పాడు, అన్ని వ్యవస్థలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థలో మొత్తం కూడా ఊడ్చేసినట్టు డబ్బులు మొత్తం ఎలక్షన్ల ముందు మొత్తం కూడా ఊడ్చేసిండు.
నాను తీసి
అన్ని డిపార్ట్మెంట్లు ఎక్కడ డబ్బులుంటే అక్కడ ఇచ్చేసాడు. కాబట్టి అది ముమ్మాటికి గత ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం, ప్రజల గురించి ఆలోచించలేదు, telangana భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. వ్యక్తిగత ఎజెండాతోని అభివృద్ధి అభివృద్ధి telangana ఆస్తులని సెక్రటేరియట్ ఇవన్నీ కట్టి telangana వాడి ఇంట్లో నుంచి కాదు, కేసీఆర్ ఇంట్లో నుంచో లేకపోతే ఆయన ఫామ్ హౌస్ అమ్మే కట్టలేదు. కాబట్టి ప్రజలారా, విద్యార్థులారా, మనందరం ఆలోచించి ఈ జరగబోయే ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి విధి విధానాలతోని, ఒక ఉన్నటువంటి ఒక రూపకల్పనతోని, ఇచ్చినటువంటి మేనిఫెస్టోలతోని, 6 గ్యారెంటీల స్కీమ్లతోని ఎట్లా మనం ముందుకెళ్ళాలి అనేది మొన్న అసెంబ్లీలో కూడా పవర్ ప్రజెంటేషన్ చేశారు, మీ అందరికీ తెలుసు.
ఇది ఒరిజినల్, this is original. అది యాడ్ చేశాను పిక్చర్స్.
ఇవాళ ktr కూడా పవర్ ప్రజెంటేషన్ చేయడాన్ని మనం సిగ్గుపడతా ఉన్నాం. ఇవాళ మీరేం చేస్తా ఉన్నారు నాకు అర్థం కాకడతా. ఇవాళ ఆయన ప్రగతి భవన్లో, అది brs భవన్లో కూర్చొని ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
కాబట్టి అది ముమ్మాటికి వాళ్ళు telangana కు నమ్మి వాళ్ళ చేతిలో పెడితే telangana ను వల్లకాడు చేశారు. కాబట్టి అన్ని రకాలు ఆలోచించాలి మిత్రులారా. మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ఇవాళ యూనివర్సిటీలు అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ, నెక్స్ట్ యూనివర్సిటీలో కూడా రిక్రూట్మెంట్ చేసేది కాంగ్రెస్ పార్టీ. అనేక రకాల అన్ని వర్గాలను కాపాడుకుందాం. నిరుద్యోగులలో జీవితాలు వెలుగులు నింపే ప్రయత్నం కొనసాగుతుంది. ఒక నిన్న